హలో హాయ్ ఫ్రెండ్స్, ఎంత హ్యాపీగా వచ్చామో అంతే సాడ్ అయ్యింది. నిజంగా చెప్పాలంటే సాడ్ అంటే ఏం లేదు, చాలా టైర్డ్ అయిపోయాం. మెయిన్ వచ్చేసరికి ట్రైను 14 గంటలు లేట్ అయ్యింది ఫ్రెండ్స్. 14 గంటలు, ఒక గంట కాదు, 2 గంటలు కాదు, 14 గంటలు లేట్ అయిపోయింది ట్రైను. ఈ 14 గంటలు కూడా ఆ స్టేషన్లోనే ట్రైన్లోనే ఉండిపోవలసి వచ్చింది. శనివారం 1:30కు బయలుదేరాము ఇంటి దగ్గర ఛత్తీస్గఢ్లోన. మళ్ళీ సికింద్రాబాదు హైదరాబాద్ వచ్చేసరికి అనమాట. శనివారం బయలుదేరితే మళ్ళీ సోమవారం ఏకోజామున 3:30కి ఇంటికి చేరామన్నమాట. సో చూడండి ఫేస్ కట్ అంతా ఎలా డల్ అయిపోయాం నిజంగా. ఇదేనండి హైదరాబాద్లో అమ్మ వాళ్ళ ఇల్లు. ఈ ఇంటికే 5000 రెంట్ అనమాట. తిన్నా తినకపోయినా 5000 రెంట్ అలా కట్టేయాలన్నమాట. ఇక్కడ పెద్ద పాప చూసారు కదా తింటుంది. చిన్న పాపకైతే ఉయ్యాలు కట్టామన్నమాట. కర్ర ఇలా నిలువుగా ముందు ఇంతకు ముందర వచ్చేటప్పుడు చిన్న పాపను పట్టుకొని వచ్చాను కదా, అప్పుడైతే ఈ కర్ర కొనుక్కొని మరి నాన్న తీసుకొని వచ్చారు ఉయ్యాల కోసము. ఇక్కడ ఏది కూడా ఫ్రీగా దొరకదు, అన్నీ కొనుక్కోవాలి తప్పదు. ఆ కర్ర అనమాట అలా గుంచేసరి ఇప్పుడు పనికి వచ్చింది. వచ్చి రాగానైతే కాటన్ చీర ఉయ్యాలు కట్టేసి స్నానం చేసి, తనకు కొంచెం జలుబు ఎక్కువగా ఉందన్నమాట జర్నీ వల్ల, ఆ నీళ్ళు ఈ నీళ్ళు పట్టడం వల్ల. అప్పటికి వేడి నీళ్ళు పట్టుకున్నాను కానీ జలుబు అయితే తయారయ్యింది. సో మెడిసిన్ స్నానం చేయించి సన్నది కొంచెం తినిపించి కొంచెం మెడిసిన్లో పట్టాను అనమాట. పడుకుంది చిన్న పాప. పెద్ద పాప వచ్చేసరికి భోంచేస్తుందండి. ఆమె కూడా బాగా టైర్డ్ అయిపోయింది నిజంగా. ఇదేనండి అమ్మ వాళ్ళ ఇల్లు. సో చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోయాం ఫ్రెండ్స్ నిజంగా. మాకేంటి తెలుసు అంటే శనివారము బిలాస్పూర్లో నైట్ 8:30కి ట్రైన్ ఉంది. మార్నింగ్ 11కి సికింద్రాబాద్లో దిగిపోతాం కదా, మరి భోజనాలు అవన్నీ పట్టుకొని ఎక్స్ట్రా లగేజ్ ఎందుకు అనేసి నేను ఓన్లీ వేడి నీళ్ళు మాత్రమే పిల్లల కోసం పట్టుకున్నాను అనమాట. మిగతావి బిలాస్పూర్లో దొరుకుతాయి, ఏవైనా తినేద్దాం అనేసి అనుకున్నాము. సో ఫోన్ వచ్చిందనమాట, అందు గురించి కట్ చేశాను. సో అలానే మేము కూడా టైం ప్రకారంగా బిలాస్పూర్ వరకు అయితే చేరిపోయాము. ఆల్రెడీ కింద వీడియో పెట్టాను చూడండి, ఇంతకు ముందర వీడియోలో ఉంటుందన్నమాట మా జర్నీ మొత్తము. సో బిలాస్పూర్ వరకు వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత కూడా చాలా హ్యాపీగా భోంచేసాము. అక్కడ నాకు హ్యాండ్ బ్యాగ్ లేకపోతే హ్యాండ్ బ్యాగ్ ఒకటి 250 రూపీస్ అయ్యిందండి, తీసుకున్నాను. తీసుకున్న తర్వాత కూడా కొంచెం ఫ్రూట్స్, యాపిల్స్ అలాగే మామిడి పళ్ళు తీసుకున్నామండి అంతే. తీసుకొని భోంచేసి స్టేషన్ కాడికి వెళ్ళాము. అక్కడ పేలిందండి బాంబు నిజంగా. ముందేమో 3 గంటలు చెప్పారు లేట్ అని, దాని తర్వాత 4 గంటలని, దాని తర్వాత 6 గంటలని, ఏ టైమింగ్స్ బాగానే మారుతూ ఉన్నాయి. మాకు చిరాకు వస్తూనే ఉన్నది. ఇక్కడ ఇంట్లో వాళ్ళు ఫోన్ల మీద ఫోన్లు. మా హస్బెండ్ మళ్ళీ కోర్బా అదే ఛత్తీస్గఢ్ మా ఇంటికి వెళ్ళడానికి ట్రైన్ లేక ఇబ్బంది, చాలా ఇబ్బంది పడిపోయాం నిజంగా ఫ్రెండ్స్.
చాలా ఇబ్బంది. ఎప్పుడు అనౌన్స్మెంట్ అయితే టైం పెరుగుతూ ఉందో మాకు అర్థమైపోయింది. ఎందుకంటే నెక్స్ట్ డే ఫుల్గా ఎండ, 11 గంటలకు దిగిపోయిన వాళ్ళము ఎలాగైనా ఇంటికి వెళ్ళేటప్పటికి నైటే అవుతుంది అనేది మాకు అర్థమైపోయింది. సో నేనైతే ఉయ్యాల బట్ట పట్టుకోలేదు, ఉయ్యాలు కడతారు కదా చీర, అది నేను పట్టుకోలేదన్నమాట. అక్కడ ఎప్పుడు అనౌన్స్మెంట్ లేట్ అయ్యిందో అప్పుడు అనమాట మళ్ళీ ఉయ్యాల బట్ట తీసుకురాలేదని నాకు గుర్తుకొచ్చింది. ఎందుకంటే మేము రిజర్వేషన్ ఏంటంటే నార్మల్ స్లిప్పర్లో చేసాము. చల్లని టైంలో నైట్ పడుకుంటాము, మార్నింగ్ లేచి 11 వరకు అంత ఎండ ఏం తగలదు కదా, ఇంటికి వెళ్ళిపోతాం కదా అని స్లిప్పర్లో చేసుకున్నాం రిజర్వేషన్, ఏసీలో అయితే చేయలేదన్నమాట. సో అలా అనేసి మేము మా టైం ప్రకారం మేము అక్కడ చేరిపోయాం. తీరా చూస్తే ఎప్పుడు ట్రైన్ లేట్ అయిపోయిందో ఇక తప్పదన్నట్టుగా చీర అప్పుడు నాకు మైండ్లో వచ్చింది, ఎండాకాలము సీట్ల మీద పడుకోవాలంటే చిన్న పాప అస్సలు పడుకోదు, కంపల్సరిగా చీర కావాలనేసి అనుకున్నాను. చీర అయితే ఒకటి చాలా చీపు, తక్కువలో తీసుకురా అనేసి అయితే అక్కడ బిలాస్పూర్లో మా హస్బెండ్కి పంపించాను అనమాట. ఆయన వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఒక చీర అయితే తీసుకుని వచ్చారు. కానీ అది అసలు ఏం బాగాలేదు. 320 రూపాయలు తీసుకున్నారు. అస్సలు నచ్చలేదు ఆ చీర. అయినా 320 అయినా తక్కువేం కాదు కదా, మంచి చీరలు మెత్తటి చీరల్లో తీసుకొని అంటే ఇలాంటి చీర తీసుకొచ్చావు అనేసి అంటే పద నువ్వే వెళ్ళు, నీ సెలక్షన్ మీద నువ్వు తీసుకొనేసి అన్నారు. నేను వెళ్ళాను, ఒక మెత్తటి చీర అనమాట 320 రూపీస్కి అదే ఎంఆర్పిలోనే ఈ చీర ఇచ్చేసి ఆ చీర తీసుకొని వచ్చేసామన్నమాట. ఆ చీర వచ్చేసి ఇదేనండి, 320 రూపీస్ అయితే అయ్యింది. ఈ చీర నేను పీచ్ కలర్లో సెలెక్షన్ చేశాను అనమాట. ఇది బాగా నచ్చింది. ఎక్కువ డిజైన్ ఏం లేదు, ప్లెయిన్ అనమాట. అక్కడక్కడ కుండలు మాత్రమే వస్తున్నాయి ఇలా. సో ఏదైతే ఏముందిలే, మెత్తగా ఉంది కదా, ఉయ్యాలు కట్టడానికి బాగుంటుంది అనేసి అయితే ఇది తీసుకున్నాను. చూసారు కదా. సో 2 రోజులు కట్టుకున్నా పనికొస్తుందిలేండి అని అట్టుగా ఈ కలర్ అయితే తీసుకున్నాను, నచ్చిందని. ఇది తీసుకోవడం వల్ల ఈ చీర ఎంత పనిచేసిందంటే ఫ్రెండ్స్ చాలా ఉపయోగపడింది. ఈ చీర తీసుకోవడం ఎంత పనికొచ్చిందంటే తర్వాత చెప్తాను ఫ్రెండ్స్ నిజంగా. దాని తర్వాత ఆ ట్రైను అలాగలా లేట్ చెప్పారు కదా, లాస్ట్ ఆ ట్రైన్ 8 గంటలకు రావాల్సిన ట్రైను ఆ నైటు 3కి వచ్చిందండి. 3కా 2కి వచ్చింది, 2 గంటలకు వచ్చింది ఆ ట్రైను. 2 గంటలకు ఎక్కాము. 2 గంటలకు ఎక్కి మాకు ఎక్కించేసిన తర్వాత మా హస్బెండ్ 3:30కు 4 గంటలకు ఆయనకి ఇంకో ట్రైన్ ఉండే అనమాట మా ఇంటికి వెళ్ళడం కోసమని. ఆయన ఆ ట్రైన్ మీద వెళ్ళిపోయారు. మాకేమో ఆ ట్రైన్ ఎక్కించేసారు. ఆ ట్రైన్ ఎక్కించేసిన తర్వాత అనమాట చూడండి ఇంకా తిప్పలు ఉంటాయి, ఎక్కడ పడితే అక్కడే ట్రైన్ ఆపేస్తున్నారు. సిగ్నల్ అస్సలు లేదనుకుంటా, సిగ్నల్ లేక ఏటో మరి ట్రైన్ ఎక్కడ పడితే అక్కడే ఆపేశారు అనమాట. మొత్తం కలిపి 14 గంటలు లేట్ అండి ట్రైన్. అసలు నిజంగా 14 గంటలు లేట్ అంటే విపరీతమైన ఎండ, ఫుడ్ తీసుకెళ్ళలేదు, కరెక్ట్గా మంచి ఫుడ్ తీసుకెళ్ళలేదు.
బయట ఫుడ్ వస్తుంది కానీ మాకు అవి నచ్చట్లేదు. డబ్బులు అయితే విపరీతంగా పోసేసాము, కానీ మంచి కడుపు నిండడానికి కూడా మంచిగా ఫుడ్ అనేది లేదనమాట. ఇలా చాలా ప్రాబ్లం ఫేస్ చేసి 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 చాలా ఇబ్బంది పడ్డాము. అవన్నీ వీడియో తీయలేకపోయాను అనమాట. సో ఎవరైనా పిల్లలతోటి ఇప్పుడు జర్నీలు చేస్తే మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళండి. కంపల్సరిగా ఒక్క గంట అయినా 2 గంటలైనా ఏదో కొంచెం ఫుడ్ అయితే పట్టుకోవడం చాలా మంచిది ఫ్రెండ్స్. నిజంగా చెప్పాలంటే నిన్న నేను ఆ ఫుడ్ పట్టుకోకపోవడం వలన చాలా ఇబ్బంది అయ్యింది. ట్రైన్ అయితే లేట్ అయినా ఏముంది, మంచిగా కూర్చోవచ్చు. కానీ నేను ఆ ఫుడ్ తీసుకెళ్ళకపోవడం వల్ల చాలా నీరసం వచ్చేసింది బాడీకి. ఈ పిల్లలు ఇబ్బంది చాలా విపరీతం అయిపోయింది ఇబ్బంది కూడా. ఈ చీర తీసుకోవడం వలన అనమాట ఉయ్యాలు కట్టిస్తాను. ఉయ్యాలు కట్టిన తర్వాత పాప మంచిగా పడుకుడిపోయేది అనమాట. అంత ఇబ్బంది అయితే చిన్న పాప పెట్టలేదు. ఈ చీర ఎంత పనికొచ్చిందో నాకు ఇప్పుడు అర్థమవుతుంది నిజంగా. ఇది 320 రూపాయలు, కానీ నిజంగా నాకైతే ఒక దేవతలా పని వచ్చింది ఈ చీర. ఎవరైనా చిన్నపిల్లలతో జర్నీలు చేసినప్పుడు పక్క ఉయ్యాల చీర అనేది పట్టాలండి. పట్టుకుంటే ట్రైన్లో ఉయ్యాలు కట్టేస్తే పిల్లలు గాలికి హ్యాపీగా పడుకుంటారనమాట. సో అలానే ఇంకోటి ఏంటంటే బాత్రూములు అస్సలు బాగాలేదు ఫ్రెండ్స్. వాటర్ అనేది అస్సలు రాలేదు బాత్రూంలో. చాలా అంటే చాలా ఇబ్బంది. చేయి కడుక్కుంటామంటే వాటర్ లేదు. బాత్రూంలో చెత్త చెత్త చేస్తున్నారు అసలు నిజం చెప్పాలంటే. చాలా అంటే చాలా ఇబ్బంది. ఎప్పుడు ఇల్లు వచ్చేస్తుందా అన్నట్టుగా అయిపోయాం. మా డాడీ ఏమో నైటు 10కి దిగిపోతాం అన్నట్టుగా రైల్వే స్టేషన్కి సికింద్రాబాద్ వచ్చేసారు. 9 కల్లా వచ్చేసినారు. పాపం మేము ఏకుజామున 3 గంటలకి ఇంటికి చేరామన్నమాట. ఈ నైట్ అంతా మా డాడీ ఆ దోమల్లోనే పడుకొని నైట్ అయితే ఫోన్ల మీద ఫోన్లు చేసుకునే ఉన్నారు మా డాడీ కూడా. ఇదన్నమాట మ్యాటర్ ఫ్రెండ్. ఇప్పుడు ఎవరైనా జర్నీ చేయాలంటే కొంచెం ట్రై చేయండి. కానీ ఇటు నుండి వెళ్ళేటప్పుడు మాత్రం మాకు రిజర్వేషన్ అయిపోయింది 15 తారీఖు నెక్స్ట్ మంత్. కానీ స్లీపర్లో చేసామన్నమాట. మళ్ళీ చెక్ చేస్తున్నారు, ఏసీలో ఉంటే ఏసీలోనే తీస్తాను, పిల్లలు చాలా ఇబ్బంది అయిపోతున్నారు అనేసి అంటున్నారు. చూద్దాం లాస్ట్ వరకు ఎలాగ ఉంటుందో. సో నేనైతే ఫుల్ టైర్డ్ అయిపోయాను. పాప కూడా లేచిపోయింది, కదులుతుంది చూసారు కదా. సో నాకు పడుకునే టైం మరి లేదు. పాపకి కొంచెం లేచిన తర్వాత ఫుడ్ పెట్టేసి నేను పడుకుంటున్నాను. ఆమె పడుకోదు ఇప్పుడు, ఎందుకంటే పొద్దున్న నుండి పడుకొనే ఉంది. అదండి మా మ్యాటర్, ఇంకేం లేదు. ఇలానే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టుగైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. Thank you so much. Bye bye.